హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kaashwi kitchen. ఈరోజు మన కాశ్వి కిచెన్లో ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే చూపిస్తున్నానండి. అది వచ్చేసి జొన్నలతోటి దోశ అనమాట. సో ఈ జొన్నలతోటి మనకి దోశ వేసుకోవడం వల్ల టేస్ట్కి టేస్ట్, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఎందుకంటే జొన్నల్లో మనకి ఎక్కువ శాతం ఫైబరు అలాగే ఐరన్ ఉంటాయి కాబట్టి మనకి వెయిట్ లాస్ అవ్వడానికి కానీ, లేకపోతే మనకి డైజెషన్ ప్రాబ్లం ఏమన్నా ఉన్నా కూడా, అలాగే మనకి ఎముకలు దృఢంగా అవ్వడానికి కూడా మనకి ఈ జొన్నల్లో ఉన్న ఫైబర్, ఐరన్ మనకి చాలా హెల్ప్ అవుతాయి. జొన్నలతోటి చేసే ఏ రెసిపీ అయినా కూడా హెల్త్కి చాలా మంచిదండి. జొన్న రొట్టె మనం ఎక్కువ శాతం చేసుకుంటూ ఉంటారు జొన్నలతోటి, కానీ జొన్న రొట్టె చేయడం చేతగాని వాళ్ళు ఒకసారి ఈ విధంగా దోశ కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. సో దానికోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు మినపగుండ్లు, ఒక కప్పుకి రెండు కప్పుల జొన్నలు యాడ్ చేసుకొని కొద్దిగా మెంతులు కూడా యాడ్ చేసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసి తర్వాత తగినన్ని వాటర్ వేసుకొని మూత పెట్టేసి ఒక ఎనిమిది గంటలైనా నానబెట్టుకోండి. సేమ్ మనము రైస్ తోటి దోశకి ఎలా నానబెట్టుకుంటామో ఆ విధంగా అనమాట. సో మీరు రేపు మార్నింగ్ నాకు బ్రేక్ఫాస్ట్ కావాలి అనుకుంటే ఈరోజు అయితే మీరు మార్నింగ్ నానబెట్టుకోండి, ఈవినింగ్ అలా మెత్తగా నానిపోతాయి. సో ఎనిమిది గంటలు నానిన తర్వాత వాటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం దోశకి ఎలా వేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్ అనమాట. మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి వేసేసుకోండి. వేసుకొని నైట్ అంతా కూడా బాగా పులియబెట్టాలన్నమాట. మనం దోశకు రైస్ తోటి ఎలా దోశ వేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో రైస్కు బదులు జొన్నలు యాడ్ చేసుకుంటున్నాం, అంతే అనమాట. సో చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా, చేయడం కూడా చాలా సింపుల్ అనమాట. సో నైట్ అంతా కూడా అలా ఉంచేస్తే మార్నింగ్ కల్లా మనకి మంచిగా పులిసిపోతుంది. సో ఇప్పుడు చలికాలం కాబట్టి ఎక్కువ శాతం పులవదు. సో లైట్గా అయితే పులిసిందనమాట. సో ఇలా చూ చూపిస్తున్నాను కదండి. సో ఇలా ఉన్న పిండిని ఒకసారి అంతా బాగా కలిపేసుకోండి. కలిపేసుకొని మనం తగినంత ఉప్పుని అలాగే వంట సోడా కొద్దిగా వేసుకొని లైట్గా వాటర్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోండి. సో ఇక్కడ మీరు దోశ నాకు క్రిస్పీగా క్రిస్పీగా కావాలి అనుకుంటే కొంచెం బ్యాటర్ అనేవి థిక్గానే ఉంచుకోండి. లేదు నాకు సాఫ్ట్గా కావాలి దోశ అంటే కొంచెం బ్యాటర్ అనేది లూజ్గా కలుపుకుంటే మనకి సాఫ్ట్గా వచ్చేస్తాయి. సో బ్యాటర్ ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టేసుకోండి. నేనైతే ఇక్కడ ఐరన్ ప్యాన్ యూజ్ చేస్తున్నాను కాబట్టి ఐరన్ ప్యాన్ యూజ్ చేసేటప్పుడు కంపల్సరీ ఆయిల్ వేసుకొని ఆనియన్స్తో ఇలా రఫ్ చేస్తే మనకి దోశ అనేది బాగా వస్తుందన్నమాట. ఇలా ఆనియన్స్ తోటి రఫ్ చేసిన తర్వాత ఒక గంట పిండిని తీసుకొని ఈ విధంగా దోశ అయితే స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత పైనుంచి ఆయిల్ అనేది వేసేసుకొని ఒకవైపు బాగా కాలిన తర్వాత రెండో వైపుకు టర్న్ చేసుకోవాలి.
సో చూసారు కదండి, కలర్ కూడా ఎంత మంచిగా ఎర్రగా వచ్చిందో కదా. నిజంగా అండి టేస్ట్ కూడా చాలా బాగుంది. అలాగే మరో దోశ అయితే వేసి చూపిస్తున్నాను చూడండి. సో చాలా బాగా వస్తాయి, క్రిస్పీగా వస్తాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. పిల్లలకి డైలీ పెట్టకపోయినా కూడా రెండు రోజులకు ఒకసారైనా కూడా ఈ విధంగా హెల్తీ బ్రేక్ఫాస్ట్ అని పెడుతూ ఉంటే వాళ్ళకి కూడా మన డైజెషన్ ప్రాబ్లం ఏమన్నా ఉన్నా కూడా పోతుందన్నమాట. సో చాలా బాగా వస్తాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మీకు కావాల్సిన చట్నీతోటి సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పల్లి చట్నీతో పాటు కొద్దిగా ఒక పప్పు ఉంది, ఆ పప్పుతో కూడా నేను సర్వ్ చేసుకుంటున్నానండి. సో మనం కావాల్సిన కర్రీతోటి సర్వ్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మరి మీరు ఇప్పటివరకు ట్రై చేయకపోతే తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ల రూపంలో చెప్పండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ share చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.